ఈరోజు స్టోరీ అతనికి ఇద్దరు Episode fourteen. ఆ నాకొక్కదానికే భయం, నేను కూడా నీతో వస్తాను అంటూ అమాంతంగా బెడ్ దిగి జై దగ్గరకు వచ్చి చేయి పట్టుకుంది జనని. ఏం భయమే, డోర్ వేసి వెళ్తాను పడుకో. తినకుండా పెట్టకుండా మళ్ళీ అంత దూరం నడవడం ఎందుకు? మళ్ళీ కాళ్ళు నొప్పులు వస్తే రాత్రికి నాకు నాలుగు పంచులు ఎక్కువ పడతాయి అని జై అనగానే బుడ్డి మూతి ముడుచుకుని సిగ్గుపడుతూ కళ్ళు నులుముకుంది. ఆ మాటలకి రాకేష్కి కూడా నవ్వు వచ్చి తల పక్కకు తిప్పుకుని నవ్వుకున్నాడు. అలా సిగ్గుపడుతున్నప్పుడు ఎర్రటి బూరె బుగ్గలు ఇంకా ఎరుపవ్వడంతో ఇంకా ఇంకా క్యూట్గా ఉన్న బుడ్డిని చూసి, అబ్బా ఇంత క్యూట్గా ఎలా పుట్టావే బుడ్డి, నిన్ను ఇలా చూస్తుంటే బుజ్జి పప్పిలాగా ఉంటావు తెలుసా అని అన్నాడు జై ముద్దుగా చూస్తూ. బుడ్డి చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కుని నడుస్తూ. జై అలా చూసేసరికి ఇంకా ఇంకా సిగ్గుపడిపోయింది బుడ్డి. రాకేష్తో సహా అందరికీ బుడ్డి అంటే చాలా ప్రేమ. అందరిలోకి చాలా చిన్నది. చాలా చిన్న వయసులో పేరెంట్స్కి దూరంగా వచ్చిందని వాళ్ళు కూడా చాలా ముద్దు చేస్తూనే ఉంటారు. జననికి కూడా వాళ్ళంటే చాలా ఇష్టం. కానీ జై అంటే ఇష్టంకి మించి ఇంకా ఇంకా ఏదో ఉంది. ఉదయం లేవగానే జై కనిపించకపోయినా జై తనతో కాకుండా ఇంకెవరితోనన్నా క్లోజ్గా ఉన్నా చెప్పలేనంత బాధ, ఏడుపు, కోపం, ఇంకా ఎన్ని ఫీలింగ్స్ ఉంటే అన్నీ తన్నుకొచ్చేస్తాయి. అదే జై పక్కన ఉంటే ప్రపంచంలోని సంతోషాలన్నీ తనతోనే ఉన్నంత హ్యాపీగా ఉంటుంది. కానీ అంత చిన్న వయసులో ఆ ఫీలింగ్ ఏంటో తెలియక, అది లోపలే ఎలా దాచుకోవాలో తెలియక అన్ని భావాలు మొహం మీదే చూపించేసి ఎవరినన్నా హర్ట్ చేసినా వాళ్ళు కూడా చిన్నపిల్ల తెలియక చేస్తుందిలే అని సరిపెట్టుకోవడంతో బుడ్డికి గారాబం బాగా ఎక్కువైంది. జతిన్కి కూడా బుడ్డి జై బాండింగ్ గురించి బాగా తెలుసు. వాళ్ళ రిలేషన్ మీద ఏం అనుమానం లేకపోయినా తను ఎంత కేర్గా చూసినా కూడా బుడ్డి జైకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం లోపల చాలా హర్టింగ్గా ఉన్నా పైకి చెప్పుకునేవాడు కాదు. ఎంత ప్రేమగా చూస్తాడో ఒక్కొక్కసారి అంతే కోపం, చిరాకు కూడా చూపిస్తాడు జై. అయినా సరే కుక్క పిల్లలాగా జై చుట్టూనే తిరుగుతుంది. జై చెప్పిందే చేస్తుంది. మేమేమో ప్రేమగా తన పనులు చేసి పెడుతుంటే తనేమో జై పర్సనల్ పనులు కూడా చేసి పెడుతుంది. ఇప్పుడు ఇంత చలిలో ఆ తలస్నానం కూడా జై కోసమే చేసిందని జతిన్కి బాగా తెలుసు. లేదంటే పక్కన పడుకోనివ్వడుగా అందుకు అని అనుకుంటూ గుర్రుగా చూశాడు జతిన్. ఇంతలో డైనింగ్ హాల్ రావడంతో లోపలికి వెళ్ళారు. అప్పటికే మిగిలిన నలుగురు తినకుండా వీళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ఆ టేబుల్ ఫుల్ అవ్వడంతో వీళ్ళు రెండో టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఇంతలో భోజనం వచ్చేసింది. జనని తన భోజనం ప్లేట్ కూడా తీసుకుని అది జైకి, రాకేష్కి, జతిన్కి పెట్టేసింది. ఖాళీగా కూర్చున్న బుడ్డిని చూసి నోట్లో ముద్ద పెట్టుకోబోతున్న జై పెట్టనా అన్నట్లుగా చూశాడు. తనకి ఆకలి లేదు గాని జై పెడతాను అనగానే అస్సలు ఆలోచించకుండా నోరు తెరిచేసింది జనని. జై తను తినబోయే వాడల్లా ఆగి జనని నోట్లో పెట్టాడు. రోజు ఏదో ఆకలికి తినాలి కాబట్టి బలవంతంగా తినే రుచి పచి లేని భోజనం జై తినిపించేసరికి ఎంత టేస్ట్గా ఉందో చెప్పడానికి మాటలు రావడం లేదు అనుకుంది మనసులో. భోజనం చేసేసి అందరూ మాట్లాడుకుంటూ మళ్ళీ రూమ్లకు వచ్చేశారు. అంతకు ముందైతే అందరూ పడుకునే వరకు వెయిట్ చేసి లాస్ట్కి వెళ్ళేది. ఒక్కసారి బుడ్డి వెళ్ళేసరికి జై నిద్రలోకి జారుకునేవాడు. కానీ ఇప్పుడు బుడ్డి అంత టైం ఎక్కడిస్తుంది? రూమ్కి వెళ్ళగానే బ్లాంకెట్ తీసుకుని రెడీ అయిపోతుంది జై పక్కకు చేరడానికి. రోజూ పొద్దున రాత్రి వాళ్ళ మమ్మీతో ఒక అరగంట మాట్లాడతాడు జై. రూమ్కి వెళ్ళి తన ఫోన్ తీసుకుని వాళ్ళ మమ్మీకి కాల్ చేస్తూ ఉండగానే వెళ్ళిపోయింది జనని. వచ్చేసావా అని అంటూ కదలకుండా పడుకో అని చెప్పి, ఆ మమ్మీ డిన్నర్ అయిందా అని అడిగి జై మాట్లాడుతూ ఉండగా పడుకొని తన వైపే గుచ్చి గుచ్చి చూస్తున్న బుడ్డిని చూసి చాలా డిస్టర్బ్ అయ్యాడు Jai. Okay mummy bye good night అని రోజుటి కంటే కాస్త ముందే కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పెట్టి అలా చూస్తున్నావంటే అని అడిగాడు. జై, నీకు నేనంటే ఇష్టమేనా అని అడిగింది జనని. చాలా ఇష్టం బుడ్డి అన్నాడు జై. ఆంటీ అంటే కూడా ఇష్టమేనా అని అడిగింది. ఆ బేబీ అని అన్నాడు జై. మరి నేనంటే ఎక్కువ ఇష్టమా, ఆంటీ అంటే ఎక్కువ ఇష్టమా అని అడిగింది జనని. ఇద్దరంటే చాలా చాలా ఇష్టం. అలా కాదు, ఒక్క పేరే చెప్పు అని అంది జనని. ఆ నువ్వు ఇలా క్యూట్గా అడిగితే ఏం చెప్తానో, తను మా mummy, I love her so much, నువ్వు నా క్యూట్ బుడ్డివి, నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం అన్నాడు జై. అయితే ఆంటీ గురించి చెప్పినట్లు చెప్పు అని అంది జనని. ఆంటీ గురించి చెప్పినట్లా అంటే ఏంటే అన్నాడు జై అర్థం కానట్లుగా. I love her so much అన్నావు కదా, అలాగే I love you so much బుడ్డి అని చెప్పు అని అంది జనని. అప్పుడు జనని లోపలి ఫీలింగ్స్ అర్థం కాక, ముఖ్యంగా తన ఫీలింగ్స్ ఏంటో తెలియక చిన్నగా నవ్వుతూ బ్లాంకెట్లో నుంచి తల మాత్రమే బయటకు పెట్టి ముద్దు ముద్దుగా చూస్తున్న బుడ్డిని చూసి I love you so much బుడ్డి అని చెప్పాడు Jai. I love you too Jai అని అంది జనని వెంటనే తిరిగి చెప్తూ. బుడ్డి క్యూట్నెస్కి పడిపోయి ఆ బుడ్డి బుడ్డి రాక్షసివే నువ్వు అంటూ చుట్టూ చేయి వేయగానే ఇంకా దగ్గరకు జరిగి జై చేయి మీద పడుకుంది. నేను నీకోసం త్వరగా పెద్దదాన్నైపోతాను, ప్లీజ్ నా కోసం వెయిట్ చేయి, లేదంటే నేను చచ్చిపోతాను అనుకుంది మనసులో. ఉదయం లేవగానే మళ్ళీ రోజుటిలాగే ఉరుకులు పరుగుల జీవితం మొదలైంది. ప్రొడ్యూసర్స్ ఆర్డర్స్తో వీళ్ళు త్వరలో ఆల్బమ్ చేయబోతున్న సంగతి తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అనుకున్నట్లుగానే కాన్సెప్ట్ రెడీ అయ్యి షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. మొదటి సాంగ్ గ్రూప్ సాంగ్ కావడంతో వాళ్ళ ఫుల్ టాలెంట్ చూపించడానికి రెడీ అయిపోయారు అందరూ. First impression is best impression అని ఫ్యాన్స్ దృష్టిలో పడటానికి వాళ్ళ శాయశక్తులా ప్రయత్నించారు. రెండు నెలల్లో ఆల్బమ్ షూటింగ్ కంప్లీట్ అయ్యి ఎడిటింగ్ వర్క్ ఫినిష్ చేసుకుని రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. ముందుగా ట్రైలర్ రిలీజ్ చేయడంతో అనుకున్నట్లుగానే జై, తన్మయ్ వాళ్ళ అందంతో ఇటు మేల్ ఫ్యాన్స్ని అటు ఫీమేల్ ఫ్యాన్స్ని వాళ్ళ వైపు తిప్పుకున్నారు. జనని క్యూట్గా ఉన్న చిన్నపిల్ల అనే ముద్ర పడిపోయింది. దానికి తగ్గట్లు ఇంటర్వ్యూ, ప్రమోషన్ సమయంలో స్టాఫ్ సెట్ చేసిన ప్లేసుల్లో బుడ్డి ప్లేస్ జతిన్ పక్కన, తన్మయ్ ప్లేస్ జై పక్కన వచ్చేసరికి ఫ్యాన్స్ కూడా వాళ్ళని అలాగే రిసీవ్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇదంతా చూస్తున్న బుడ్డికి మెంటలెక్కిపోవడం మొదలైంది. ఇదంతా సాయి కుమార్కి కూడా చాలా చిరాగ్గా ఉంది. వాళ్ళ ప్లేసుల్ని అలా సెట్ చేసిన స్టాఫ్ని మామూలుగా తిట్టలేదు. వాళ్ళు వారం రోజులు ఏడుస్తూనే ఉన్నారు. ఆల్బమ్ రిలీజ్ అయింది. స్లోగా ఎత్తుకుని మెల్లగా దాని విశ్వరూపం చూపించడం మొదలుపెట్టింది. వెంట వెంటనే కాన్సర్ట్స్ చేయడం, ఫ్యాన్స్ని చాలా దగ్గరగా రిసీవ్ చేసుకోవడం, వెంట వెంటనే ఆల్బమ్స్ రిలీజ్ చేస్తూ కాన్సర్ట్స్తో ఫుల్ బిజీగా అయిపోయి వాళ్ళ ఎయిటీఎస్ గ్రూప్ని ఫ్యాన్స్ మెదడులో, మనసులో స్ట్రాంగ్గానే నాటారు. బుడ్డి స్వీట్ వాయిస్కి యంగ్ జనరేషన్ కాదు, మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఫిదా అయిపోయారు. మిగిలిన వాళ్ళు కూడా గ్రూప్లో తమదైన ముద్ర వేసుకున్నారు. ఇదంతా చాలా హ్యాపీగానే ఉన్న ట్విట్టర్లో, ఇన్స్టాలోనూ తన పేరు జతిన్తో కలిసి ట్రెండ్ అవ్వడం, at the same time Jai పక్కన తన్ను ట్రెండ్ అవ్వడం చూసిన ప్రతిసారి బుడ్డికి పిచ్చి పట్టి ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక తనని తానే హర్ట్ చేసుకుంటూ అగ్రెసివ్గా మారుతూ తనలోని క్యూట్ బుడ్డి ఎక్కడికో మాయమైపోయింది. ఇలాగే ఒకరోజు రాత్రి అంతా ఏడ్చి ఏడ్చి ఎర్రగా కమిలి వాచిపోయిన మొహాన్ని చూసుకుని, వాళ్ళు వీళ్ళు ఎవరు నా ప్లేస్ డిసైడ్ చేయడానికి, స్టాఫ్ లేదు బొంగు లేదు, నా ప్లేస్ని నేనే సెట్ చేసుకుంటాను, కాదు కూడదంటే వాణ్ణి అప్పుడేం చేయను, కానీ తెల్లవారే లోపు వాణ్ణి చట్నీ చేయలేదో నేను బుడ్డినే కాదు నాకు బాధని ఇచ్చే వాళ్లకు నాలుగు రెట్లు బాధని ఇవ్వకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదు అంటూ హాయిగా నిద్రపోతున్న జయని చూసి, నువ్వు టెన్షన్ పడకు జయ్, నీ బుడ్డి ఉంది కదా, ఇంకా అంతా తనే చూసుకుంటుంది అంటూ ముందుకు వంగి నుదురు మీద ముద్దు పెట్టి చాలాసేపు అలాగే ఉండిపోయింది.